Doctor Chandrakala, physiotherapist. World Physiotherapy Day సందర్భంగా ఉచిత వైద్య ఫిజియోథెరపీ ఆ, అందించాము. దాదాపుగా రెండు రోజుల నుంచి రెండు వందల మందికి పైగానే ఉచితంగా ఆ, ఫిజియోథెరపీ చేశాము. దీంట్లో neck pain, back pain, knee pain, paralysis, spinal cord injuries and post operative cases, so అన్నీ కలిపి రెండు వందల పైగా ఉచిత వైద్యం అందించాము. సో మా దగ్గర ఉన్న services: advanced equipment, ultrasound, I F T, gait trainers and strengthening exercises, stimulations. దాంతోపాటు ఇన్పేషెంట్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Long bed ridden, post craniotomy, మెదడు ఆపరేషన్ అయ్యి ఎక్కువ కాలం మంచాల్లో ఉన్న వాళ్ళకి కూడా full time nursing care and food, తర్వాత వార్డ్ బాయ్ కేర్, అన్ని సర్వీసెస్ అందిస్తూ ఆల్ ఆల్ ఇన్ వన్ రూఫ్లో ఆల్ సర్వీసెస్ ఇస్తున్నాం.
I'm Kalpana, physiotherapist. Actually ఇక్కడ మేడం శ్రీ మీనాక్షి హాస్పిటల్లో హెచ్ఓడిగా డాక్టర్ చంద్రకళ మేడం ఉంటారు. అండ్ మేము team members, we are the physiotherapist. మేము టూ డేస్ నుండి ఫ్రీ ఫిజియోథెరపీ క్యాంప్ చేస్తున్నాము. ఇందులో మేము టూ హండ్రెడ్ ప్లస్ ఫిజియో పేషెంట్స్ని చూసాము. ఫ్రీగా చాలా కేసెస్ వచ్చాయి. Different different of cases, plantar fasciitis కానీ, పిఏ షోల్డర్స్ కానీ, cervical spondylitis and post operative fracture cases వచ్చాయి. యాక్చువల్ ఏంటంటే చాలా మందికి ఫిజియో ఉంటది, దీని తర్వాత ఈ కేసెస్ లో ఫిజియో చేయాలి అన్న విషయం ఎవరికీ తెలియట్లేదు. ఫ్రాక్చర్ తర్వాత కంపల్సరీ ఫిజియో అనేది forty forty five days, two months వరకు ఫిజియోథెరపీ ఉంటుంది. చాలా మంది ఫ్రాక్చర్ తర్వాత అవసరం లేదు అనుకొని ఆ, ఆ కేసెస్ ని వదిలేయడం వల్ల వాళ్ళకి డిఫార్మిటీస్ అనేది ఫామ్ అయిపోతున్నాయి. ఫిజియో అనేది ఎవ్రీ కేస్ తర్వాత ఫిజియోథెరపీ అనేది చాలా అవసరం. అది న్యూరో కానీ ఆర్థో కానీ చాలా కేసెస్ లో ఫిజియో అవసరము. లో అన్ని కేసెస్, ఫిజియోకి సంబంధించిన కేసెస్ ఆల్మోస్ట్ న్యూరో నుంచి పీడియాట్రిక్, న్యూరో, ఆర్థో ఏమేమి కేసెస్ అయితే ఉంటాయో అన్ని అందుబాటులో ఉంటాయి. అన్ని ఒకటే దగ్గర చూడబడతాయి. న్యూరో కానీ, ఆర్థో కానీ, పీడియాట్రిక్ కానీ, గై గైనిక్ కానీ అండ్ జీరియాట్రిక్ కేసెస్. ఎవరైతే మ్, ఆ, ముసలి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళు నడవలేకపోతారో, మన దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళని సిట్టింగ్ పొజిషన్ నుండి, స్టాండింగ్ పొజిషన్ నుండి వాకింగ్ పొజిషన్ కి తీసుకెళ్లడమే main rehabilitation centre the main purpose అన్నమాట. ఇక్కడ అన్ని కేసెస్ చూ చూస్తారు. ఓకేనా? అన్- అన్ని అందుబాటులో ధరలో ఉంటాయి.